ఏపీలో కూటమి గెలిచింది, అధికారం దక్కించుకుంది. మరి మా కష్టానికి ఏది ఫలితం అని అంటున్నారు చెమటోడిచిన నాయకులు. నామినేటెడ్ పదవుల కోసం కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూస్తున్నారు వారు. కానీ అందరికీ న్యాయం చేయడం సాధ్యమా అంటే అస్సలు కుదరదనే చెప్పొచ్చు. అందుకే దీనికి అధికార పక్షం ఒక ఫార్ములా సెట్ చేసిందట. ఇంతకీ ఏంటది?
విజయం సరే, గుర్తింపు కావాలంటున్న లీడర్లు, నామినేటెడ్ పోస్టుల కోసం నేతల ఎదురుచూపులు, ఆశావహుల కోసం కూటమి కొత్త ఫార్ములా. గత ఎన్నికల్లో కూటమిగా ఏర్పడిన టీడీపీ, బీజేపీ, జనసేన ఏపీలో అఖండ విజయాన్ని అందుకున్నాయి. ఎవరు ఊహించని విధంగా ఇరవై రెండు ఎంపీ, నూట అరవై నాలుగు అసెంబ్లీ స్థానాల్లో గెలిచి సరికొత్త రికార్డును సృష్టించాయి. విజయం సాధించాం, అధికార పీఠం దక్కింది సరే, అహోరాత్రులు కష్టపడిన మా పరిస్థితి ఏంటి అంటున్నారు నాయకులు. సీట్లు దక్కని నాయకులు, త్యాగాలు చేసిన నేతలు ఇప్పుడు నామినేటెడ్ పదవుల కోసం ఆశగా ఎదురుచూస్తున్నారు. అయితే కూటమిలోని మూడు పార్టీలకు చెందిన నేతలు ఈ నామినేటెడ్ పోస్టులపై గంపెడాసలు పెట్టుకున్నారు. వాళ్ళందరికీ న్యాయం చేయాలంటే కత్తి మీద సామే అవుతుంది. అందుకే కూటమి పార్టీల హైకమాండ్లు సరికొత్త ఫార్ములాను రూపొందించినట్లు ప్రచారం జరుగుతోంది. ముందుగా గత ఎన్నికల్లో తమ సీట్లను త్యాగం చేసిన నేతలకు అధిక ప్రాధాన్యత ఇవ్వాలని టీడీపీ భావిస్తోంది. గత ఎన్నికల్లో జనసేనకు ఇరవై ఒక్క అసెంబ్లీ స్థానాలు, బీజేపీకి పది స్థానాలు కేటాయించింది టీడీపీ. ఈ ముప్పై ఒక్క స్థానాల్లో తమ అభ్యర్థిత్వాలను త్యాగం చేసిన నేతలకే ముందుగా పదవులు ఇస్తారన్న ప్రచారం జరుగుతోంది. ఇక వైసీపీ విజయం సాధించిన పదకొండు అసెంబ్లీ సెగ్మెంట్లలో పార్టీని సమర్థవంతంగా నడిపేందుకు అక్కడి టీడీపీ నేతలకు నామినేటెడ్ పదవులు ఇస్తారని ముచ్చటా వినిపిస్తోంది. దీంతో మొత్తంగా నలభై రెండు నియోజకవర్గాల్లోని టీడీపీ నేతలు ఈ నామినేటెడ్ పదవులపై బోలెడు ఆశలతో ఉన్నారు. ప్రధానంగా ఉమ్మడి గుంటూరు జిల్లాలో ముగ్గురి పేర్లు ప్రధానంగా వినిపిస్తున్నాయి. తెనాలి స్థానాన్ని జనసేనకు కేటాయించడంతో పోటీకి దూరమైన మాజీ మంత్రి ఆలపాటి రాజాకు నామినేటెడ్ పదవి ఖాయమనే ప్రచారం జోరందుకుంది. గతంలో మంత్రిగా పనిచేసిన ఆలపాటికి స్థాయికి తగ్గ పదవి ఇవ్వాల్సి ఉంటుంది కాబట్టి రాష్ట్ర స్థాయిలో R T C, civil supply corporation, A P I I C బాధ్యతలు ఆయనకు ఇచ్చే ఛాన్స్ ఉంది. ఆలపాటి మాత్రం ఏ పదవి ఇచ్చినా తెనాలి టీడీపీ ఇన్ఛార్జ్ పోస్టు తన దగ్గరే ఉండాలని ఎన్నికల ముందు కూడా పట్టుబట్టారు. మరి ఆయనకు ఏ పదవి ఇస్తారన్నది ఆసక్తికర అంశంగా మారింది. పెదకూరపాడు టికెట్ ఆశించిన మాజీ ఎమ్మెల్యే కొమ్మలపాటి శ్రీధర్ పేరు కూడా నామినేటెడ్ పదవుల రేసులో వినిపిస్తోంది. అయితే భాష్యం ప్రవీణ్ కోసం తన స్థానాన్ని వదులుకున్న ఆయనకు ఎమ్మెల్సీ ఇస్తారన్న ప్రచారం కూడా ఉంది. అప్పటికప్పుడే ఆయన్ను పల్నాడు జిల్లా పార్టీ అధ్యక్షునిగా నియమించినా రాష్ట్ర స్థాయిలో గుర్తింపు ఉండే పదవే లభిస్తుందన్న ఆశతో ఉన్నారు శ్రీధర్ అభిమానులు. గుంటూరు వెస్ట్ ఇన్ఛార్జిగా కష్టపడి కూటమి కోసం సీటు త్యాగం చేసిన మరో నేత కోవెలమూడి నానిని ఏ పదవి వరిస్తుందనేది ఇప్పుడు హాట్ టాపిక్ గానే మారింది. బీసీ మహిళా నేత గల్లా మాధవికి టీడీపీ అధిష్టానం ఇచ్చినా అలక చెందక సహకరించారు కోవెలమూడి. అందుకే ఆయనకు నామినేటెడ్ పదవి పక్కా అంటున్నారు అభిమానులు, శ్రేయోభిలాషులు.
అయితే నామినేటెడ్ పోస్టుల రేసులో ప్రముఖంగా వినిపిస్తున్న ఈ ముగ్గురు నేతలు కూడా కమ్మ వర్గానికి చెందినవారే కావడం విశేషం. మరి తొలి విడత నామినేటెడ్ పదవుల భర్తీలో ఎవరికి ఏ అవకాశం వస్తుందో చూడాలి. ఈ విషయంలో ఎవరి లెక్కలు వారే వేసుకుంటున్నా అధిష్టానం మాత్రం ఉమ్మడి గుంటూరు జిల్లాకు సంబంధించి ఇప్పటికే ఓ క్లారిటీకి వచ్చినట్లు తెలుస్తోంది. చూడాలి మరి అదృష్టం ఎవరిని వరిస్తుందో, కష్టానికి తగ్గ గుర్తింపు ఎవరికి దక్కుతుందో.